Narendra Modi ji is standing very tall compared to all global leaders. He is no more Indian leader. He is the global leader.
Flashback.
Narendra Modi కరుడుగట్టిన ఉగ్రవాది, మంచివాడు కాదు. అదే మరి ఇక్కడ మైనారిటీ సోదరులు ఉన్నారు, వాళ్ళందరినీ ఒకటే కోరుతున్నా, మీరు కానీ నరేంద్ర మోడీకి ఓటేస్తే చాలా సమస్యలు వస్తాయి. త్రిబుల్ తలాక్ పెట్టారా లేదా? మిమ్మల్ని జైల్లో పెట్టాలని ఆలోచించారా లేదా? అవినీతిని పెంచి ప్రోత్సహించే ప్రధానమంత్రి ఈ నరేంద్ర మోడీ. నీకు అబ్బాయిలు లేరు, నీకు కుటుంబం లేదు. ఈ రోజు ఆయనకు భార్య ఉంది, ఆ విషయం మీకు తెలుసా? రేపు రాబోయే రోజుల్లో మీరు పారిపోయే రోజు దగ్గరలోనే ఉందని ప్రధానమంత్రి గారికి హెచ్చరిస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఆ ర్యాపిల్లో చాలా పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని, ఈ రోజు నలభై వేల కోట్ల రూపాయలు ప్రధానమంత్రికి కావాల్సిన ఇచ్చారని, ఇది పెద్ద ఎత్తున అలజడి జరుగుతా ఉంటే దానిపైన కూడా ఎంక్వైరీ చేస్తారనే భయంతో ఇప్పుడు డైరెక్టర్ని తీసే పరిస్థితికి వచ్చారు. ఆ నరేంద్ర మోడీ అంటున్నాడు, నీకైతే మనుషులు కూడా లేరు, రేపు పదవి పోతే ఎక్కడికి పోవాలి నీకు తెలియదు, కానీ నాకు పదవి పోయినా.